ఓం నమః శివాయ. అన్ని మాసాలలో కార్తీక మాసం అత్యంత శ్రేష్టమైన మాసం అని ఆ సాక్షాత్తు ఆ దామోదరుడే చెప్పాడు. అటువంటి మహత్తరమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడాన్ని నారికేళ దీపం అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కార్తీక మాసంలో దీపారాధన యొక్క ఉద్దేశం పాపాలను పోగొట్టుకోవడం. నారికేళ దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు హరించుకుపోతాయి. ఈ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు చూద్దాం. పగుళ్ళు లేకుండా ఉన్న కొబ్బరికాయను ఎంచుకోవాలి. కొబ్బరికాయను పసుపు నీటితో శుభ్రం చేయాలి. తరువాత నారికేళాన్ని రెండు సమాన భాగాలుగా పగలగొట్టాలి. పగలగొట్టిన వాటిలో ఒక చిప్పను దీపారాధన కోసం ఎంచుకోవాలి. పరమేశ్వరుడు త్రినేత్రుడు కనుక దీపారాధనకు తీసుకున్న చిప్ప మూడు కళ్ళు కలిగి ఉన్నది ఎంచుకోవాలి. రెండవ చిప్పను నైవేద్యంగా వాడుకోవాలి. దీపారాధనకు ఎంచుకున్న చిప్పను గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఈ దీపం వెలిగించడం వల్ల జాతక దోషాలు, గత జన్మ కర్మఫలాలు, గ్రహాల వల్ల కలిగే ఫలితాలు తొలగిపోతాయి. ఈ దీపం వెలిగించే వారికి జీవితంలో ఉన్నత స్థాయి లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. ఈ దీపాన్ని గుడిలో అయినా, మన ఇంటి ముందు తులసి కోట అయినా, లేదా మన దేవుడి గదిలో అయినా వెలిగించుకోవచ్చు. గుడిలో అయితే ఒక తమలపాకు వేసి మూడు గుప్పెళ్ళు బియ్యం వేసి దాని మీద వెలిగించవచ్చు. మన దేవుడి గదిలో అయితే రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకు చక్కగా పసుపు రాసుకు బొట్లు పెట్టుకొని తమలపాకులు వేసి దానిపైన మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం వేసి బియ్యం మీద పసుపు కుంకుమ వేసిన తర్వాత ఈ నారికేళాన్ని అందులో ఉంచాలి. తర్వాత ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వెయ్యాలి. రెండు వత్తులను కలిపి ఒక ఒత్తి వేసి అలా మూడు వత్తులు చేసుకోవాలన్నమాట. ఈ ఒత్తులు మూడు తూర్పు, ఈశాన్యం, ఉత్తరం వైపు ఉండేటట్లు పెట్టుకోవాలి. దీపం కాంతి అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి శుభాన్ని సూచిస్తుంది. నారికేళ దీపం ఇంట్లో సానుకూల శక్తిని పెంచి పవిత్రతను ఇస్తుంది. ఈ నారికేళ దీపం పరమశివుడికి చాలా ఇష్టమైనది. కొబ్బరి చిప్పలో దీపం ఏ రోజు వెలిగించాలి? కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. ముఖ్యంగా కార్తీక సోమవారాలు సాయంకాలం తులసి కోట వద్ద కానీ లేదా గుడిలో లేదా మన దేవుడి గదిలో వెలిగించవచ్చు. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఈ మంత్రజపం ద్వారా శివుని అనుగ్రహం లభించి జీవితంలో ఉన్న దారిద్ర్యం, దుఃఖం, కష్టాలు అన్నీ తొలగిపోయి అఖండ ధనయోగం కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. వెలిగించిన తర్వాత ఈ దీపం కొండెక్కిన తర్వాత దీపాన్ని ఏదైనా పారే నీటిలో కానీ, బావిలో కానీ, ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేదా మన ఇంటి ముందు చెట్టు కింద కానీ పాతవచ్చు. ఓం నమః శివాయ.